కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానాల నిరసనగా ఫిబ్రవరి 16వ తేదీ నాడు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు అన్నీ కూడా ఐక్యంగా ఈరోజు బీజేపీ 2014 వచ్చిన నాటి నుంచి నేటి వరకు చేసినటువంటి కార్మిక వ్యతిరేక నిర్ణయాలు, చట్టాలు, వాటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సమ్మె జరుగుతుంది. సమ్మెలో గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా సంపూర్ణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొంటా ఉన్నారు, సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు, నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నారు. రానున్న 24 ఎన్నికల్లో బీజేపీని ఇంటికి పంపించడం తప్ప భారత ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఉద్యోగ కార్మికుల హక్కులు కానీ మనం కాపాడుకునే పరిస్థితి లేము. భారత పరిశ్రమలు, ప్రభుత్వ రంగ సంస్థలు కానీ కార్మిక చట్టాలు కానీ మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బీజేపీని ఎన్నికల్లో ఓడించాలి, బీజేపీ మతోన్మాద విధానాల్ని వెనగొట్టాలి. అట్లాగే ఏదైతే పోరాడి సాధించుకున్నటువంటి అనేక కార్మిక చట్టాలు, 29 కార్మిక చట్టాలు మొత్తం కూడా 4 కోడ్లుగా విభజించి ఇలా ఆ 4 కోడ్లు కూడా యజమానులకు అనుకూలమైనటువంటి చట్టాలుగా మారినాయి. దానివల్ల కనీస వేతనాలు అడగొద్దు, పనికి తగ్గ ఆ ఫలితాన్ని ఆశించొద్దు, సమ్మెలు చేయొద్దు, ప్రశ్నించొద్దు, మీటింగులు పెట్టుకోవద్దు, పోరాటాలు చేయొద్దు, పిఎఫ్లు ఈఎస్ఐలు అడగొద్దు, మరి ఉద్యోగాలను గ్యారెంటీ చేయమని అడగొద్దు. ఏమైనా ప్రభుత్వానికి, యజమానులకి, కార్పొరేట్ యజమానులు లాభాలు తెచ్చే పనులే చేయాలి తప్ప మీరు ప్రశ్నించొద్దని చెప్పేసి ఇలా మెడ మీద కత్తి పెట్టినట్టుగా లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల గొంతు మీద పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని వ్యతిరేకంగానే పెద్ద ఎత్తున ఇప్పటికే దాదాపు 3-4 సార్లు సమ్మెలు జరిగినాయి. మళ్ళీ చివరిగా ఇది పెద్ద ఎత్తున ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. అట్లానే గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి కూడా మనకు తెలుసు. 2023 ఎన్నికల ముందు పెద్ద ఎత్తున 43 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, మరి నిరాహార దీక్షలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉండి మేము అధికారంలో వస్తే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తాం, కనీస వేతన చట్టాన్ని అమలు చేస్తాం, కనీస వేతనం కనీసం మరి 21,000 రూపాయలు ఉండే విధంగా చూస్తాం, వాళ్ళ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కూడా ఉండేటట్టుగా చూస్తాం. ఈ రకంగా వాళ్ళకి పని భద్రత కానీ, డ్రెస్ కోడ్ కానీ, చెప్పులు కానీ, బట్టలు కానీ అన్నీ కూడా మేము అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మాట చెప్పారు. ఆ సందర్భంలో మనం అనుకున్న ప్రభుత్వం రావాలి, మనకి ఇచ్చిన హామీలు అమలు చేసే ప్రభుత్వం రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి 2 నెలలు దాటుతున్నది. వెంటనే మా ఈ బడ్జెట్లో రాను ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి ఏదైతే సిక్స్ ఫామ్ పథకాన్ని, ఏదైతే గ్యారంటీ పథకాలు ఏదైతే ఈ ప్రభుత్వం పెట్టిందో ఆ గ్యారంటీ పథకాలు ఉన్నటువంటి గృహలక్ష్మి పథకం మా కార్మికులకి, గ్రామ పంచాయతీ కార్మికులకు అందజేయాలి. అట్లానే వాళ్ళకి ఏ పథకమైనా కానీ ఖచ్చితంగా వాళ్ళకు వర్తింపజేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు ఈ మోతమండల కేంద్రంలో పోస్ట్ ఆవిష్కరణ, సమ్మె పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. రేపు 16 నాడు జరుగుతున్నటువంటి సమ్మెలో టోటల్గా మన మోతమండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున మరి కదిలి వచ్చి ఆ సమ్మెలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత!
అన్న ఒక పాట పాడ. ఇప్పుడు కాదు, తర్వాత ఆయాలు ఆయాలు చేద్దాం.